నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ఏరియా వచ్చి రాజమండ్రి కోలమూరు అండి. అంటే కొంతమూరు దాటిన తర్వాత వస్తుంది కోలమూరు, విమానాశ్రయంకి వెళ్ళి రోడ్డు అండి. ఇప్పుడు ఈ ఏరియాలోని మనము ఇదిగోండి ఖాళీ స్థలం చూస్తున్నామండి, బిల్డింగ్ పక్కది. ఈ బిల్డింగు ఇప్పుడు మనం ఖాళీ స్థలం కొలతలు ఎంతో కూడా సేమ్ కొలతలండి. ఇది మొత్తం 500 గజాల చదరపు గజాలు బిట్టండి. అందులో 250 చదరపు గజాల బిల్డింగ్ కట్టుకున్నారు. ఇంకో 250 చదరపు గజాల స్థలం ఇప్పుడు మనం చూస్తున్నాము. ఈ స్థలము సౌత్ ఫేసింగ్ అండి, దక్షిణ ముఖము స్థలం అండి. ఇది వచ్చి 27.6 అండి వెడల్పు, లోతు వచ్చి 82 అండి. మొత్తం 250 చదరపు గజాలండి. ఇది మొత్తం 500 చదరపు గజాల బిట్లో సగం బిట్ అనమాట అండి. సగం బిల్డింగ్ కట్టేశారు. ఇది పంచాయతీ లేఅవుట్ అండి. ఫ్లాట్ నెంబర్ 10లో సగం ఇస్తున్నారు ఇప్పుడు. ఇది వచ్చి ఈస్ట్ 82 అండి, సౌత్ 27.6 మెయిన్ రోడ్డు, వెస్ట్ 82, నార్త్ 27.6, మొత్తం 250 చదరపు గజాలండి. దీని ధర వచ్చి 11,500 రూపాయలు చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. ఇది వచ్చి రాజమండ్రి కోలమూరు రాయుడుపాకలు వెళ్ళి రోడ్లో వస్తుందండి ఇది. ఈ సైటు ఇప్పుడు మనం వెనకాల చూస్తున్నామండి, బ్యాక్ సైడు. ఇదంతా ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుందండి ఏరియా అంతా కూడాను. అలాగే చూస్తున్నవారు దయచేసి లైక్ చేయండి. అలాగే సైట్ విజిటింగ్ కొరకు మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించవచ్చండి మరిన్ని వివరాల కొరకు. ఇదిగోండి బిల్డింగ్ వరకు వస్తుందండి, పారు వరకును ఈ రెడ్ కలర్ ఉన్నదాకా వస్తుందండి. అలాగే చూస్తున్నవారు దయచేసి మళ్ళీ లైక్ చేయండి తప్పకుండా. అలాగే ఇప్పటి వరకు చూస్తుండి సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట నొక్కండి. మీకు మరిన్ని వీడియోలు ఉంటాయండి మా యొక్క ఛానల్లో. అలాగే మీరు మా యొక్క ఛానల్ని మీ ఫ్రెండ్స్, చుట్టాలు, బంధువులు, స్నేహితులు చుట్టూ ఉన్న వాళ్ళకి కొంచెం రికమెండ్ చేయండి. ఇదే స్థలం అండి. మరి ఒకసారి సౌత్ ఫేసింగు, 20 అడుగుల వెడల్పు గల రోడ్డు. దీని ధర 11,500 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. కోలమూరు అండి, రాయుడుపాకల గల్లీ రోడ్లో వస్తుందండి. కావాల్సిన వారు మమ్మల్ని సంప్రదించవచ్చండి. ఇదే రోడ్డు అండి, 20 అడుగుల వెడల్పు రోడ్డు. మీకు మనం రోడ్డు చూస్తున్నామండి, దక్షిణ భాగం రోడ్డు అండి ఇది. ఇదే సైట్ అండి, కరెక్ట్గాను ఎగ్జాక్ట్ సైట్ ఇదేనండి. 27.5 × 82 అండి, ఈజ్వల్ 250 చదరపు గజాలు, సౌత్ ఫేసింగ్. ఇది చుట్టూ సరౌండింగ్ అండి. ఈ బిల్డింగ్ ఉన్నది కూడా సేమ్ ఇదే బిట్ అండి, 250 గజాలు. కావాల్సిన వారు సంప్రదించండి. Thank you very much.
ఇదే స్థలం అండి. ఎగ్జాక్ట్గా సైట్ ఇదేనండి. సౌత్ ఫేసింగ్, 20 అడుగుల వెడల్పు రోడ్డు అండి ఇది. దీనికి చుట్టూ ఇళ్ళు తయారవుతున్నాయి ఇప్పుడిప్పుడే.
హాయ్, నమస్తే అండి. మాది Ram real estate and marriage alliances YouTube channel అండి. నా పేరు కిల్లాడి అచ్యుత శ్రీనివాస్ యాదవ్, జాంపేట యాదవ్ వీధి, నందంగంట్రాజ్ జంక్షన్, రాజమహేంద్రవరం అండి. మీరు ప్రాపర్టీస్ కొనుక్కునేటప్పుడు, అమ్మేటప్పుడు కూడా ఖచ్చితంగా లీగల్ ఒపీనియన్ తీసుకోవాలండి. మధ్యవర్తుల మీద బేస్ అవ్వకుండా మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి. అలాగే మన యొక్క ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట ఆల్ బెల్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Let's start video.
మమ సర్వే జనా సుఖినో భవంతు. సర్వజన జలచర వృక్ష పశుపక్షాదులు సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షత. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.